అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక స్టన్నింగ్ వీడియో Business Data Analytics కి సంబంధించి ఎలాంటి అడుగులు, ఒక ఫుట్ స్టెప్స్ ఎట్లా అంటే కోర్స్ ఇనిషియేట్ చేయటం కానీ, కెరీర్ని చూస్ చేసుకునేటప్పుడు మనము ఏ టూల్స్ నేర్చుకుంటే ఈ Business Data Analytics లో కెరీరు స్ట్రాంగ్గా మనం బిల్డ్ చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ మీద ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్‌స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ అందరికీ కూడా షేర్ అవ్వటం, వాళ్ళ కెరీర్ని వాళ్ళు స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయని మనం ఆశిద్దాం. సో Business Data Analytics అంటే Business సైడ్ కానీ డేటా సైడ్ కానీ కెరీర్ని చూస్ చేసుకోవాలనుకున్నా, ఆ Business డేటా సైడు ఏమన్నా సందేహాలుండి ఎలాంటి టూల్స్ నేర్చుకోవాలనే సందేహాలు ఉన్నా కూడా ఈ వీడియో మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ టైం కోడింగ్ అంటే భయం కానీ అండ్ నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి అంటే లైక్ కంప్యూటర్ సైన్స్ కానీ కంప్యూటర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ చదవలేదు నేను అన్న భయం ఉన్నా కూడా మీలో ఈ యొక్క డేటా Business Data Analytics కోర్సుని చాలా చక్కగా చూస్ చేసుకోవచ్చు నేర్చుకోవడానికి. దీంట్లో మేజర్గా మనము ఫోకస్ చేయాల్సిన విషయం ఏంటంటే Business Data Analytics లో మనకి అసలు డేటా అంటే ఏంటి, ఈ డేటాని మనం అసలు ఎక్కడి నుంచి వస్తుంది డేటా, ఈ డేటాకి సంబంధించి ఏమేమి రిపోర్ట్స్ కానీ లైక్ స్ట్రాంగ్గా చెప్పాలంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఇండస్ట్రీ ప్రకారం డేటా ఇన్సైట్స్ అంటారు. అంటే ఇలాంటి ఇంత ఇన్ఫర్మేషన్ డేటాలో ఉంటుందా, అసలు ఎందుకు మనం ఈ Business Data Analytics కోర్స్ నేర్చుకోవాలి, ఇలాంటి కీ పాయింట్స్ని మీరు ఫస్ట్ అండర్స్టాండ్ అవ్వాలి. సో బే లైక్ బేసిక్గా ఎట్లా అంటే డేటా అంటే మనం కలెక్ట్ చేసే ఇన్ఫర్మేషన్. ఒక స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఆ కాలేజీలో కానీ ఆ స్కూల్లో కానీ ఎంతమంది స్టూడెంట్స్ చదువుతున్నారు, జెండర్ ఏంటి, మేల్ ఫిమేల్ ఎంతమంది, అండ్ కమ్యూనిటీ ఏంటి, కమ్యూనిటీ ఏజ్ గ్రూప్ ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏజ్ గ్రూప్స్ ఏంటి తీసుకోవటం, అండ్ ఏ కోర్సెస్లో ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించి ఏ కోర్స్ జాయిన్ అవుతున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా మనం కలెక్ట్ చేయొచ్చు. అండ్ ర్యాంకింగ్ సిస్టమ్ తీయాలన్నా, మార్క్స్ ఎవరెవరికి ఎట్లా వచ్చినాయి, ఈ మార్కింగ్ సిస్టమ్ తీయాలన్నా కానీ దీంట్లో మనం కలెక్ట్ చేయొచ్చు. That is the point number one. And అదేవిధంగా ఒక Business ఆర్గనైజేషన్లో కనుక చూసుకుంటే లైక్ ఈ కామర్స్ పోర్టల్ లాంటి Business కానీ బ్యాంకింగ్ సెక్టార్ కానీ తీసుకుంటే కనుక ఈ పర్టిక్యులర్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ ప్రోడక్ట్ ఈ కామర్స్లో ఒక ప్రోడక్ట్ని సేల్ చేసేటప్పుడు ఏ ప్రోడక్ట్ మనం లిస్ట్ చేస్తున్నాం, కస్టమర్స్ ఎంతమంది ఆ ప్రోడక్ట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అండ్ అడ్వర్టైజ్మెంట్ చేసేటప్పుడు ఏ ఏరియాలో జియోగ్రఫికల్గా వరల్డ్ వైడా స్టేట్ వైడా ఏంటో చూసుకుని ఏ ఏరియాలో ప్రోడక్ట్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనే దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఎలా అంటే అక్కడ ప్రోడక్ట్ని అందుబాటులో ఉంచడం అండ్ అక్కడ ప్రోడక్ట్ ప్రమోషన్స్ పెంచడం, ఏ ప్రోడక్ట్ ఏ టైప్ ఆఫ్ ప్రోడక్ట్ మీద బాగా ఇంట్రెస్ట్ చూపించే జనాలను బట్టి మన ప్రోడక్ట్ని గ్రోత్ని మనం డిసైడ్ చేసుకోవటం. మరి ఇవన్నీ కూడా డేటా హిట్టింగ్, ఎవరైతే సైట్ విజిట్ చేస్తున్నారు, Analytics రిపోర్ట్స్, వీటితోనే సాధ్యమయ్యి. సో బిజినెసెస్ ఎప్పుడు కూడా ఇలాంటి రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ప్రిడిక్షన్స్ లైక్ ఏ ప్రోడక్ట్ని మనం కరెక్షన్స్ చేసుకోవచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర అయితే ఏ ప్రోడక్ట్కి మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నామో దాన్ని తగ్గించవచ్చు ప్రోడక్ట్ గ్రోత్ లేకపోతే. సో ఏ ప్రోడక్ట్లో గ్రోత్ బాగుంటుంది, దాన్ని ఎట్లా మనం ఇంప్రూవ్ చేయొచ్చు, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కానీ ఈ యొక్క డేటాని కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్తో future products like future plans, trends ఎలా ప్లాన్ చేయొచ్చు, స్పెసిఫిక్గా డిసిషన్ మేకింగ్ సిస్టమ్ని క్విక్గా టాప్ మేనేజ్మెంట్ ఏ విధంగా తీసుకోగలదు అనేది ఈ యొక్క Business Data Analytics కోర్స్ ద్వారా మీరు నేర్చుకోవచ్చు ఆ కెరీర్ పాత్లో. అయితే ఫస్ట్ ఇనిషియేటివ్ స్టెప్స్ ఫోర్ టూల్స్తో మనం ఒక స్టన్నింగ్ ఆన్లైన్ కోర్స్ కానీ ఒక స్టన్నింగ్ ప్రోడక్ట్ని కానీ మీరు మేము మనం కూడా డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాసెస్ లైక్ ఏ విధంగా ఈ ఫోర్ టూల్స్ని మనం కంటిన్యూ చేస్తూ Business Data Analytics కాన్సెప్ట్స్లో మనం మాస్టర్ అవ్వచ్చు అనేది నేను చిన్న ఎక్స్ప్లెనేషన్స్తో మీ ముందుకు తీసుకొచ్చాను. Let's see. చూడండి, ఇక్కడ the topic and concentration ఏంటంటే ఇక్కడ Business Data Analytics. మేజర్గా Data Analytics అనేది Business డిసిషన్స్ని క్విక్గా తీసుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే డేటాలో ఉన్న important key points, very very important key పాయింట్స్ని ఏ విధంగా మనం విజువలైజేషన్ చేసి చార్ట్స్ రూపంలో, చార్ట్స్ అంటే డేటా చార్ట్స్ ఏంటి, బార్ చార్ట్ ఉంటుంది, లైక్ పై చార్ట్ ఉంటుంది, అండ్ మెనీ మోర్. ఏ Business కేటగిరీకి సంబంధించి ఆ Business కేటగిరీకి సంబంధించిన చార్ట్స్ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. Excel లో ఉన్నాయి, Power BI లో ఉన్నాయి, ఎస్కే SQL ద్వారా కూడా మనం చార్ట్స్ జనరేట్ చేసుకోవచ్చు, స్టూడియోస్ ద్వారా రకరకాల ఫ్యూచర్స్ మనకు అందుబాటులోకి ఉన్నాయి ఇవాళ. సో ఇక్కడ చూడండి, మీ బ్యాక్గ్రౌండ్ కంప్యూటర్ సైన్స్ అయితే ఈజీగా అర్థమవుతుంది. ఒకవేళ మీకు మన స్టాటిస్టికల్ బ్యాక్గ్రౌండ్ అయితే ఇంకా చక్కగా క్విక్గా మీరు అనలిటికల్ రిపోర్ట్స్ని, స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్స్ని క్విక్గా అండర్స్టాండ్ అయిపోగలరు. అయితే ఈ టూల్స్లో మనకి అన్ని ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి. సో మీకు బెటర్ అండర్స్టాండింగ్ పర్పస్ మాత్రం నాలెడ్జ్ ఉంటే బాగుంటుంది. ఒకవేళ లేకపోతే ఆ నాలెడ్జ్ని రివ్యూ చేసుకోవటం, రిఫర్ చేసుకోవటం ద్వారా కూడా మీరు క్విక్గా స్టెప్ని ఫార్వర్డ్ తీసుకోవచ్చు. That is the point. ఇక్కడ చూస్తే కనుక ఫోర్ టూల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు Microsoft Excel. సో ఎవరికైనా సరే కంప్యూటర్ సిస్టంలో ఈ Excel యొక్క software అందుబాటులో ఉంటుంది. సో మీరు ఓన్గా ప్రాక్టీస్ స్టార్ట్ చేయొచ్చు. ఈ Microsoft Excel లో డేటాని ఫస్ట్ ఇనిషియేట్ చేయటం, ఒక Excel ఫైల్ని సేవ్ చేయటం, డేటా రోస్ కాలమ్స్లో ఏ విధంగా అండర్స్టాండ్ అవుతుంది అండ్ సెల్ యొక్క అడ్రస్ ఐడెంటిఫికేషన్ని మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి Excel లో ఇనిషియేట్ చేసినప్పుడు. తర్వాత ఎక్స్టర్నల్ డేటా ఏదైతే టెక్స్ట్ ఫైల్స్లో కానీ అండ్ అదర్ సిఎస్వి ఫైల్స్లో కానీ అదర్ ఫార్మాట్స్లో ఉన్న డేటాని Excel లోకి ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి, you should try to import the data how అనేది మీరు అక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి. ఆ పాయింట్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా వచ్చిన డేటా మనకి క్లీన్గా ఉందా లేదా, క్లీన్గా లేని డేటాని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకు క్లీన్ చేయాలి అంటే ఎనాలిటికల్ రిపోర్ట్స్ కానీ చార్ట్స్ కానీ ప్రిడిక్షన్ రిపోర్ట్స్ ఎప్పుడైతే మీరు ప్రిపేర్ చేస్తూ ఉంటారో ఈ సినారియోస్లో మనకి చాలా క్లీన్ డేటా ఉంటేనే మీకు యాక్యురేట్గా రిపోర్ట్స్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. డూప్లికేట్ డేటా ఉన్నా లేక ఏదైనా సెల్లో డేటా పర్టికులర్గా డేటా ఫిల్ అవ్వకపోయినా అంటే సంథింగ్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను ఫీ స్ట్రక్చర్ తీసుకుంటే ఒక స్టూడెంట్స్ది ఒక ఒక పర్సన్ ఫీజ్ పే చేయకపోతే అక్కడ ఎంటీ సెల్ కానీ ఏదైనా ఉంటే at least you have to fill with zero అని దాన్ని మీరు ప్లేస్ చేయాలి. డేటా క్లీనింగ్ ప్రాసెస్ అంటారు దీన్ని. అదర్వైజ్ ఆ డేటాని లైక్ ఆ పర్టికులర్ రికార్డ్ని అట్లీస్ట్ ఇగ్నోర్ చేయాలి రిపోర్ట్లకు, ఫైనల్ రిపోర్ట్లకు తెచ్చేటప్పుడు. డూప్లికేట్ డేటా, not applicable డేటాని మీరు క్లీన్ చేసుకుంటే you will get more accurate reports అనమాట. ఇలాంటి ఫంక్షనాలిటీ బేసిక్స్ చిన్న స్మాల్ డేటా సెట్స్తో మీరు Excel లో స్టార్ట్ చేసి ఫార్ములాస్ బిల్డ్ చేయటం, అగ్రిగేట్ ఫామ్ ఫంక్షన్స్ కానీ పివోట్ టేబుల్ కానీ ఇలాంటి స్మార్ట్ ఎక్స్ లుకప్ వి లుకప్లతో అగ్రిగేషన్స్ చాలా ఈజీగా స్మాల్ డేటాతో ఉన్న కంపెనీ కానీ స్మాల్ డేటా ఆర్గనైజేషన్స్ని ఈజీగా చేసేయచ్చు మీరు through Excel. Yes, you will create wonders. That is the point number one. There it's completed. Like charts prepare చేయడం అంటారా Excel లో, ఏదైతే మీరు క్లీన్ డేటా ఉందో దాని నుంచి విజువలైజేషన్ Excel లో చాలా ఈజీగా చేస్తుంది. సో ఎక్స్ట్రాక్టింగ్, ట్రాన్స్ఫార్మింగ్, లోడ్ అంటే లైక్ రా డేటాను తెచ్చుకోవటం, క్లీన్ చేసుకోవటం, మీకు కావాల్సినట్టు పివోట్లకు కానీ ఎక్స్ లుకప్లు కానీ మ్యాక్స్ కానీ ఇలాంటి ఫంక్షనాలిటీ ఫార్ములాస్ అప్లై చేయటం, డేటాని విజువలైజేషన్లోకి అప్లై చేయటం, గ్రేట్ స్టన్నింగ్ రిపోర్ట్స్ని స్మాల్ డేటాతో చేయొచ్చు Excel తో. అయితే మరి హ్యూజ్ డేటా సెట్స్ వచ్చినప్పుడు ఎలా, like lakhs of records, crores of records వచ్చినప్పుడు మనం ఎలా ఎంటర్టైన్ చేయాలి? There immediately entertain S Q L, structured query language. ఈ SQL మనకి రిలేషనల్ డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్స్లో ఇంట్రడ్యూస్ అయ్యే లాంగ్వేజ్ అది. ఓకే, అయితే Microsoft SQL సర్వర్ ఉంది, అండ్ అదేవిధంగా మనకి మైఎస్క్యూఎల్ డేటాబేస్ ఉంది, అండ్ పోస్ట్గ్రెస్ SQL ఉంది, అండ్ ఒరాకిల్ డేటాబేస్ ఉంది. ఇలాంటి డేటాబేసెస్ ఎప్పుడైతే యూజ్ చేస్తారో వీటిలో టేబుల్స్, మన Excel షీట్స్ ఎట్లా ఉంటాయో అదేవిధంగా టేబుల్ యొక్క రూపం కూడా ఉంటుంది ఇంటర్నల్గా. డేటాబేస్ టేబుల్స్ అంటారు. ఈ టేబుల్స్ స్పెసిఫిక్గా చెప్పాలంటే రోస్ అండ్ కాలమ్స్ కాంబినేషన్. ఈ కాంబినేషన్లో డేటాని ఫిల్ చేసుకోవడానికి హ్యూజ్ డేటా సెట్స్ అయినా కూడా మనకు ఉన్న లైక్ ఎంట్రీ చేయడానికి ఎస్క్యూఎల్స్, డేటాబేస్ ఇంజిన్స్, డేటాబేస్ సర్వర్లు మనకి హెల్ప్ అవుతాయి. సో ఎప్పుడైతే లార్జ్ డేటాబేస్ అవుతుంది, ఎంటర్ప్రైజ్ అప్లికేషన్ లాగా మీడియం, స్మాల్ నుంచి మీడియం, మీడియం నుంచి ఎంటర్ప్రైజ్ అప్లికేషన్ లాగా Business గ్రోత్ అవుతుందో ఎనీహౌ మీరు స్విచ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో అదేవిధంగా SQL స్ట్రక్చర్డ్ క్వెరీ లాంగ్వేజ్ని యూజ్ చేయడం నేర్చుకోవడం చాలా ఈజీ. ఎలాంటి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్స్ లేకపోయినా సరే ఎస్క్యూఎల్ని ఈజీగా నేర్చుకోవచ్చు మీరు, దాంట్లో సందేహం కూడా లేదు. సో ఎస్క్యూఎల్లో స్పెసిఫిక్గా ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ డేటా క్రడ్ ఆపరేషన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అంటే creating a record, updating a record, deleting a record, reading a record, CRUD operations అంటారు. అంటే క్వెరీ యూజ్ చేసి డేటాని ఎట్లా ఇన్సర్ట్ చేయగలుగుతున్నారు, గెట్ చేయగలుగుతున్నారు డేటాబేస్లో ఉన్న డేటాని, అండ్ అదేవిధంగా డిలీట్ ఎట్లా చేయగలుగుతున్నారు, మాడిఫై ఎలా చేయగలుగుతున్నారు. సో SQL ఉపయోగపడేది ఎందుకంటే డేటాబేస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి యూజ్ చేసే లాంగ్వేజ్. మన ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఎట్లా మాట్లాడుతున్నామో అదేవిధంగా మనకి SQL లాంగ్వేజ్ యూజ్ చేసి we are going to communicating with the database servers. That's it. ఆ లాంగ్వేజ్ నేర్చుకోవడం చాలా ఈజీ. అండ్ డేటాను ఎక్స్ట్రాక్ట్ చేయగలుగుతున్నామా? ఇక్కడ మనం అగ్రిగేషన్ ఫంక్షన్స్ కానీ మన స్టాటిస్టికల్ ఫంక్షన్స్ కానీ ఈజీగా, అంటే క్వెరీ రాసేటప్పుడే ఫిల్టర్ ఎట్లా చేసుకోవచ్చు, సమ్ ఎట్లా ఒక హ్యూజ్ రికార్డ్ సెట్కి సమ్ ఎట్లా తెచ్చుకోవచ్చు, minimum record, maximum record, group by చేయటం, ఫిల్టర్ చేయటం రికార్డ్స్ని. మనకు కావాల్సిన రికార్డు ఒకటైతే ఎంటైర్ డేటాబేస్ టేబుల్స్ని ఒక టేబుల్ని పర్టికులర్ టేబుల్ని ల్యాక్స్ ఆఫ్ రికార్డ్స్ ఉన్న టేబుల్ని రీడ్ చేయకుండా ఆ ఎస్క్యూఎల్లో మనకు కావాల్సిన రికార్డ్ కావాలంటే వేర్ క్లాస్ యూజ్ చేసి ఫిల్టర్ చేసేయచ్చు, యాక్యురేట్గా వన్ రికార్డే తెచ్చుకోవచ్చు. ఎలా? అండ్ ఇలాంటి హ్యూజ్ డేటా సెట్ చేసేటప్పుడు మరి డూప్లికేట్ గొడవ కూడా ఉంటుంది ఇక్కడ. మరి ఆ డూప్లికేట్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు? ఇలాంటి టెక్నిక్స్ని మీరు అప్లై చేస్తే ఎస్క్యూఎల్లో మాస్టర్ అవ్వగలరు. అక్కడ మేజర్గా ఎస్క్యూఎల్కి వచ్చేసరికి మల్టిపుల్ టేబుల్స్ కానీ, ఒక టేబుల్లో ఉన్న డేటానే కాకుండా మనకి మల్టిపుల్ టేబుల్స్లో ఉన్న డేటాతో ఒక సింగిల్ రిపోర్ట్ ప్రిపేర్ చేయాలనుకుంటే జాయిన్స్ అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ అయ్యిద్ది అక్కడ. సో ఈ జాయిన్స్ ఒక టేబుల్ నుంచి ఇంకో టేబుల్కి ఏ విధంగా జాయిన్ చేసి కంబైన్డ్ రిపోర్ట్ని మనం ఎలా జనరేట్ చేయగలం? ఇన్నర్ జాయిన్ ఉంది, లెఫ్ట్ జాయిన్ ఉంది, అవుటర్ జాయిన్ ఉంది, అండ్ ఫుల్ జాయిన్ ఉంది, కర్టేసియన్ ప్రొడక్ట్ అని క్రాస్ జాయిన్ ఉంది. ఏ జాయిన్ మీ Business లాజిక్కి మీ రిపోర్ట్ని సాటిస్ఫై చేసేటట్టుగా మీరు రాయగలిగితే అవుట్పుట్ వస్తుంది. ఒక్కొక్క జాయిన్కి ఒక్కొక్క ఇండిపెండెంట్ ఐడెంటిటీ ఉంది, దాని పర్పస్. సో వాటిల్ని అప్లై చేసుకుంటూ థియరిటికల్గా అండర్స్టాండ్ అయ్యి జాయిన్స్ కాన్సెప్ట్స్ రాసి డేటాని గెట్ చేస్తే స్మాల్ డేటాతో ప్రయత్నించాలి ఎప్పుడు కూడా. రిపోర్ట్ మీకు ఆ జాయిన్ యొక్క ఫంక్షనాలిటీ అండర్స్టాండ్ అయ్యాక హ్యూజ్ డేటా సెట్ మీద అప్లై చేసిన సేమ్ ఫంక్షనాలిటీ మీకు బయటకు వస్తుంది. సో అండ్ అదేవిధంగా డేటాబేస్లోనే ప్రోగ్రామింగ్ లాగా కొంత మనం డేటాని డూప్లికేట్లను అవాయిడ్ చేయటం కానీ అండ్ రాంగ్ డేటా ఎంట్రీ అవనివ్వకుండా మనం కొన్ని పర్మిటేషన్స్ కాంబినేషన్స్ని అప్లై చేసేయచ్చు while preparing the query itself. Database constraints అంటారు అన్నమాట వీటిని. సో ఆ విధంగా కూడా మీరు డేటాబేస్లో యాక్టివిటీస్ని అప్లై చేసేయచ్చు. క్లీన్ డేటా ఎప్పటికప్పుడు రెడీ అవుతూ ఉంటుంది రిపోర్ట్స్కి రెడీగా. సో నెక్స్ట్ వచ్చేసి SQL అయిన తర్వాత quick immediately switching to Power B I. It's a like a great visualization tool in the industry. మార్కెట్లో ప్రజెంట్ Microsoft Power BI అనేది గ్రేట్ విజువలైజేషన్ టూల్.
ఏ ప్రొడక్ట్ కానీ ఏ కంపెనీ అయినా కానీ హ్యూజ్ డేటా సెట్స్తో ఛాలెంజింగ్ అయిపోయింది నవేడేస్. సో ఇలాంటి ఛాలెంజెస్లో డేటా ఇన్సైట్స్ని క్లీన్ చేయటం అండ్ డేటా మల్టిపుల్ టేబుల్లో ఉన్న డేటాని ఒకసారికి తీసుకొచ్చి మనకి విజువలైజేషన్ చేయడానికి మోడలింగ్ అనే కాన్సెప్ట్ని మన పవర్ బిఐలో తీసుకురావడం జరిగింది. సో టేబుల్స్ని మీరు డ్రాగ్ అండ్ డ్రాప్తో మీ పని అయిపోతుంది. పెద్ద ఫంక్షనాలిటీ కోడ్ రాయాల్సిన అవసరం కానీ లైన్ ఆఫ్ కోడ్ కూడా లేకుండా ఇంపోర్ట్ అండ్ డేటా సోర్సెస్, చాలా డేటా సోర్సెస్ అందుబాటులోకి మనకి పవర్ బిఐలో ఉన్నాయి. అంటే Excel నుంచి తెచ్చుకుంటారా, టెక్స్ట్ ఫైలా, డేటాబేసెసా, వేరియస్ డేటాబేసెస్, ఆన్లైనా, however it, so many data sources ఉన్నాయి తెచ్చుకోవడానికి. తెచ్చుకున్న డేటాని పవర్ క్వెరీ ఎడిటర్లో క్లీన్ చేసుకోవచ్చు. It's make it's a process of transforming the data. Raw డేటాని మీకు కావాల్సిన ఫార్మేట్లోకి కాలం చేంజెస్ కానీ, కంబైనింగ్ the columns కానీ, ఈ కాంబినేషన్స్ అన్నీ మీరు పవర్ క్వెరీ ఎడిటర్లో యాక్యురేట్గా అక్కడే చేసేయచ్చు. చేసిన తర్వాత వచ్చిన తర్వాత డేటా క్లీన్ డేటా టేబుల్స్లోకి వచ్చిన తర్వాత మన టేబుల్స్ని జాయిన్ చేసుకోవటానికి మోడల్ అంటే మీకు డేటా ఆ పర్టికులర్ రిపోర్ట్లో కానీ ఆ మోడల్లోకి ఏం టేబుల్స్ ఏ కాలమ్స్ కావాలో మీరు డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవటమే. అండ్ మల్టిపుల్ టేబుల్స్ని జాయిన్ చేసేటప్పుడు వండర్ఫుల్ కాన్సెప్ట్ జాయిన్స్ ఉంది. అది వన్ టు వన్ కావాలా ఏంటనేది ఫస్ట్ మీకు ఒక Power BI మీకు సజెషన్ ఇవ్వడం జరుగుతుంది. This is the great modeling will be and aggregation functions are going to be preparing using these multiple tables, one to one relation, one to many, many to one, many to many అనేది సజెస్ట్ చేయడం జరిగిద్ది. మీ Business యొక్క లాజిక్ ప్రకారం ఆ అవుట్పుట్ రిపోర్ట్ సాటిస్ఫై అవ్వకపోతే ఎనీహౌ మీరు ఓన్గా డాక్స్ ఫంక్షనాలిటీతో కొత్త ఫార్ములాస్, కొత్త అగ్రిగేషన్ ఫంక్షన్స్ ఎన్నైనా క్రియేట్ చేయొచ్చు. సో డాక్స్ అనే కాన్సెప్ట్ని మీరు ఈజీగా chatgpt లాంటి ఏఐ టూల్ యూజ్ చేసి క్విక్గా నేర్చుకోవచ్చు. పెద్ద డీలింగ్ పెద్ద పెద్ద డీలింగ్ కాదు అది. So understand it. ఈ విధంగా ముందుకెళ్ళిన తర్వాత మనకి ఇంకా హ్యూజ్ డేటా సెట్స్తో Python కూడా అప్లై చేస్తాం అనుకుంటే Python బేసిక్స్ నేర్చుకుని just fundamentals is enough for to do pandas and matplotlib. Pandas will help you like huge data సెట్స్ని data frames కింద తీసుకుని క్లీనింగ్ ఎలా చేయొచ్చు using Python programming language. And అదేవిధంగా డేటా డూప్లికేషన్స్ని ఎట్లా అవాయిడ్ చేయొచ్చు, క్లీన్ డేటాని ఎట్లా బిల్డ్ చేసుకోవచ్చు, ఫ్రేమింగ్స్లోకి జనరేట్ చేసుకోవచ్చు, రిపోర్ట్స్ మల్టిపుల్ టేబుల్స్లో మల్టిపుల్ డేటా ఫ్రేమ్స్లో ఉన్న డేటాని కంబైన్ యునైట్ చేయటం ఎట్లా, ఈ కాన్సెప్ట్స్ అన్ని పండాస్తో యూజ్ చేసుకుని ఒక సింపుల్ సీబార్న్ ఉంది, సైకెట్ లర్న్ ఉంది, మ్యాట్ ప్లాట్ లిబ్ ఉంది. నేను ఒక టూల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఏంటంటే మ్యాట్ ప్లాట్ లిబ్ లాంటి ఆ పర్టికులర్ మాడ్యూల్ని ఇంపోర్ట్ చేసుకుని ఈ యొక్క క్లీన్ అయిన డేటా ఏదైతే ఉందో ఆ డేటాని రెఫరెన్స్ కింద మ్యాట్ ప్లాట్ లిబ్కి మీరు ట్రాన్స్ఫార్మింగ్ చేస్తే మీకు చార్ట్స్ ఇమీడియట్గా ఆ యొక్క కంప్యూటర్ సిస్టంలో ఒక ఎడిటర్, Python ఎడిటర్లో లైక్ న్యూ విండో ఓపెన్ అయిపోయి ఆ చార్ట్స్ క్విక్గా డిస్ప్లే అయిపోవడం జరిగిపోతుంది మీకు.
సో ప్రెడిక్షన్ డేటా అవనివ్వండి, రీసెర్చ్ డేటా అవనివ్వండి, ఫినాన్స్ డేటా అవనివ్వండి, ఎలాంటి డేటానైనా కానీ మీరు ఎన్ని రిపోర్ట్స్, నెంబర్ ఆఫ్ విజువలైజేషన్స్ కానీ నెంబర్ ఆఫ్ రిపోర్ట్స్ని కానీ ఈ టూల్స్ యూజ్ చేసుకుని ఎక్కడెక్కడ డేటాని ఏ విధంగా మీరు స్విచ్చింగ్ చేయగలరో ఆ విధంగా మూవ్ చేసుకుంటూ వెళ్తే Business డేటా, పర్టికులర్గా Business డేటా Analytics లో క్విక్గా మీరు మాస్టర్ అవ్వచ్చు. చాలా ఇంట్రెస్ట్ ఉండి ఇండిపెండెంట్గా మాడ్యూల్ వైజ్ మీరు త్రూ ఆన్లైన్ నేర్చుకోవచ్చు. So many resources are available nowadays. At the same time like మన chatgpt లాంటి ఏఐ టూల్, జెమినై కానీ chatgpt కానీ కెవెన్ కానీ సో మెనీ ఏఐ టూల్స్ ఉన్నాయి. వాటిల్లో ఇండిపెండెంట్గా ఒక ప్రాజెక్ట్ ఓరియంటెడ్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అనాలిసిస్ రిపోర్ట్ ఏ విధంగా చేయొచ్చు, ఏ స్టెప్స్ ఉన్నాయి, ఇవి ఫాలో అవుతూ మీరు జనరేట్ చేయొచ్చు వండర్ఫుల్గా. అదేవిధంగా ఒక ఇన్స్ట్రక్టర్ లెడ్, ఇన్స్ట్రక్టర్ ఇన్స్ట్రక్ట్ చేసి రియల్ లైఫ్లో కానీ రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ప్రాజెక్ట్ ఓరియంటెడ్లో ఒక టాస్క్ను మనం ఏ విధంగా బిల్డ్ చేయొచ్చు, ఇలాంటి కాన్సెప్ట్స్ క్విక్గా మీరు కాన్సెప్ట్ వైజ్ క్విక్గా నేర్చుకోవాలనుకుంటే మన ఆన్లైన్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. సో ఇక్కడ ఏవైతే బోర్డు మీద నేను ఎక్స్ప్లెయిన్ చేశానో ఇదే concepts order wise section one నుంచి ఎండ్ వరకు మీరు అప్రోచ్ అవుతూ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్స్ డేటా విజువలైజేషన్లో no code, no non technical background అయినా సరే ఎవరైనా సరే ఇంట్రెస్ట్, మీ యొక్క eager practice, hands on sessions చేస్తూ హ్యాపీగా Business డేటా Analytics లో మీరు మాస్టర్ అవ్వచ్చు. ఎప్పుడైతే Business Analytics కోర్స్ కంప్లీట్ అవుతుందో రియల్ లైఫ్ ప్రాబ్లమ్స్ మీరు ప్రాక్టీస్ చేస్తూ రెజ్యూమే అప్లోడ్ చేసుకుంటూ లింక్డ్ఇన్ కానీ and Naukri and so many portals ఇంటర్న్షిప్స్లో అన్నా ఎక్కడన్నా ఇన్వాల్వ్ అవుతూ రియల్ లైఫ్లో ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కానీ విజువలైజేషన్ టెక్నిక్స్ అప్లై చేస్తూ ఉంటే క్విక్గా Business Analytics లో మాస్టర్ అవ్వచ్చు. అండ్ దీంట్లో శాలరీ ప్యాకేజెస్ కూడా చాలా హ్యూజ్ లెవెల్లో శాలరీ ప్యాకేజెస్ ఉన్నాయి. సో you like మీరు కూడా ఒకసారి మార్కెట్ రీసెర్చ్ చేయండి అండ్ ఈ కెరీర్ ఎట్లా ఉంటుంది అండ్ అదేవిధంగా శాలరీస్ ఏ విధంగా కాంబినేషన్స్ ఉన్నాయి and man power, skilled man power ఎప్పుడైతే ఇప్పుడు ఈ పర్టికులర్ ఏరియాలో తక్కువ ఉంది. సో మీరు కూడా ఆ కెరీర్ పాత్ చూస్ చేసుకుంటే ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఈ పాత్లో మీరు కోర్స్ చేసినా well and good, online course కూడా మనకు అందుబాటులో ఉంది, మీకు సపోర్ట్ అవుతుంది అనిపిస్తే డెమో లెక్చర్స్ విని ఈరోజే నిర్ణయం తీసుకోండి. అందరికీ ధన్యవాదములు.